Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి modak అండి. ఇప్పుడు వినాయక చవితి నవరాత్రులు కదండి, మనం రోజు ఏదో ప్రసాదం చేస్తూ ఉంటాము, లేదా మనం పూజ దగ్గరికైనా తీసుకెళ్తుంటాం కదండి. ఈ విధంగా ఇన్స్టాంట్గా చేసుకునే రెసిపీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగపిండి అండి, ఒక కప్పు చక్కెర పొడి అండి, ఇలాచి తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన ఏవైనా తీసుకోవచ్చండి. నేను బాదాం కాజు తీసుకున్నాను. ఇప్పుడు ఒక పాన్ తీసుకోండి, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. మన పూజ హడావుడిలో ఉన్నప్పుడు చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం తీసుకోదండి. ఇప్పుడు అదే పాన్లో శనగపిండి వేసుకొని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అండి దీంట్లోనే నేను చక్కెర పొడి వేసాను. చక్కెర పొడి అండి మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. నేను ఒకటికి ఒకటి తీసుకున్నాను. శనగపిండి చక్కెర పొడి ఈ విధంగా వేయించుకున్న తర్వాత అండి దీంట్లోనే మనం పాలు వేసుకోవాలండి. నేను కప్పున్నర వరకు తీసుకున్నాను. ఫస్ట్ అండి నేను ఒక కప్పు వరకు వేసి ఈ విధంగా కలుపుకుంటున్నానండి. మీరు చూసుకుంటే అండి ఇంకా కావాలనుకుంటే కలుపుకోవచ్చండి. ఈ విధంగా దగ్గరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మోదకండి మళ్ళీ స్టీమ్ చేయవలసిన అవసరం లేదండి. చూసారు కదండి, ఇప్పుడు చల్లారనివ్వాలి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు అండి డ్రై ఫ్రూట్స్ అన్ని శనగపిండిలో వేసుకొని మొత్తం చేతితో ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. Modak చేసే ప్రెస్ లేకున్నానండి ఈ విధంగా చేతితోనే ఈజీగా చేసుకోవచ్చండి. చేయికి కొంచెం నెయ్యి రాసుకునండి, ఈ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ అన్ని విధంగా చేసి పెట్టుకోవాలి. తర్వాత అండి ఫోర్క్తో ఈ విధంగా ఘాట్లులా పెట్టుకోవాలి. చూసారు కదండి, అన్ని విధంగానే చేసుకోవాలి.
చూసారు కదండి, చాలా బాగా వచ్చాయి కదండి. నేనండి ఇప్పుడు మిగిలిన డ్రై ఫ్రూట్స్ అండి నేను కొంచెం పక్కన పెట్టేసుకున్నాను ఫస్టే. అన్ని విధంగా వేసుకోవాలండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.